Rajeev garu, very big congratulations for the success of Little Hearts.
Sir. Thank you, thank you sir.
Little హార్ట్స్లో మీరు చక్కగా ఒదిగిపోయి you help the film in a big way.
Sir.
So దాని ఎక్స్పీరియన్స్ చెప్పండి. What is the kind of boost you got in your career?
Sir, మీరు నన్ను చాలా కాలం నుంచి చూస్తున్నారు. ఇందులో హిట్లు కొన్ని బాగా వచ్చాయి. అయితే అప్పుడు బహుశా నేను ఆ సక్సెస్ని అందుకోలేకపోయాను, దాన్ని utilise చేసి ఎన్కాష్ చేసుకోలేకపోయాను, దాన్ని ఎంజాయ్ కూడా చేయలేకపోయాను.
Cash చేసుకోలేదు.
తెలిసేది కాదు, నా దాకా వచ్చేది కాదు. బట్ ఇది ఎప్పుడైతే నేను ఈ మధ్యన నేను I'm coming to the ప్రమోషన్స్కి దానికి పిలుస్తున్నారు, నేను కూడా రావాలి అనుకోవడం, కనపడాలి అనుకోవడం, I have to be seen అని చెప్పేసి అనుకొని వస్తున్నాను. దాని తర్వాత తెలుస్తుంది నాకు, చెప్తున్నారు. పైగా మాధ్యమాలు ఎప్పుడైతే ఇన్స్టాగ్రాము, ఇంకోటి Social media పెరిగిందో దాంట్లో కూడా చాలామంది కంగ్రాచులేట్ చేయడము, నేను కూడా అందులో ఉన్నాను కాబట్టి అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పడము, ఓహో ఇంత విస్తృతంగా ఉందా, ఇంత డీటెయిల్గా వాళ్ళు చెప్తున్నారు, ఫలానా ఎక్స్ప్రెషన్ బాగా నచ్చింది, ఫలానా చోట ఇది ఉంది, ఫలానా ఇది, ఓహో ఇంత ఇంత క్లోజ్గా ఫాలో అవుతున్నారా అని చెప్పేసి.
Social media.
Plus nothing sweet like success sir. Success speaks everything. ఒక్కసారికే మీకు అప్పటిదాకా మీ లైఫ్ కొంచెం స్లోగా వెళ్ళినా, ఇంకొంచెం అలా వెళ్ళి ఆగి, అలా వెళ్ళి ఆగిన లైఫ్ కూడా ఒకసారి జూమ్ అని ఒకసారి స్పీడ్ టార్క్ పెరిగిపోతుంది, స్పీడ్ కార్ది. అలా నాకు కూడా <laughs> నంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అవన్నీ రావడం, ఇంట్రెస్టింగ్గా ఉండే ప్రాజెక్ట్స్ అన్నీ రావడం, అన్నీ everything is happening in a positive way.